ఏవివి జూనియర్ కాలేజ్ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం అధికారి కోడిమాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా మన సైనికులకు వందనాలు తెలియజేస్తూ మరియు విద్యార్థుల్లో దేశభక్తిని పెంపొందించే విధంగా ర్యాలీని నిర్వహించారు. 1999లో కార్గిల్ మంచు కొండల చాటున దొంగ దెబ్బ తీయాలనుకున్న పాకిస్తాన్ కుట్రలకు ధీటుగా ఎదుర్కొని భారత సైన్యం మన సైనికుల పోరాట ప్రతిభ పరాక్రమను ప్రదర్శిస్తూ ఒకవైపు తమ సహా సైనికులు చనిపోతున్న విజయం కోసం పోరాడిన తీరుతో పాకిస్తాన్ తోక ముడిచింది. భారత్ విజయం సాధించింది. ఈ యుద్ధము మే 3 నుండి జూలై 26 వరకు 73 రోజుల పాటు సాగిన యుద్ధంలో విజయాన్ని భారత ప్రభుత్వం కార్గిల్ విజయ్ దివాస్గా ప్రకటించడంతో ఈరోజు విద్యార్థుల్లో దేశభక్తి పెంపొందించే విధంగా భారత జాతీయ పతాకంతో ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ ఏ భుజేందర్ రెడ్డి, అధ్యాపకులు, ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం అధికారి కొడిమాల శ్రీనివాసరావు, డాక్టర్ ఎస్ అనిత, వీరేశలింగం మరియు ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు పాల్గొన్నారు.